తెలుగుదేశం పార్టీ అభిమానులకు మండేపల్లి అభిమానులకు పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు ఇప్పుడు నిన్న జరిగిన విషయం మీద మాట్లాడే ముందు వాళ్ళు పెట్టే నిన్న పెట్టిన కార్యక్రమం అంటే తెలుగుదేశం పార్టీ పెట్టిన మేనిఫెస్టో రీకాలనే దాని మీద ఒక బేఖార కార్యక్రమం ఒకటి చిన్నమండ మండలం గ్రామం గదివాళ్ళపల్లెలో పెట్టినారు దానికి పెట్టుకునే దానికి కారణం ఏమంటే అదే పల్లెలో పెట్టేదానికి కారణం ఈ మండలంలో ఎవరు కానీ ఒక కళ్యాణ మండపం కానీ ఇట్లా మామిడికాయల మండీలు కానీ ఒక కలం కానీ ఎవరూ అలో ఆడేదో పెద్ద పొడి చేస్తామని కదిరివాళ్ళ పల్లెలో ఆడొచ్చి ఆ ఈదల్లో పెట్టుకొని లేనిపోనివన్నీ వాగినారు దాంట్లో వాగే ముందు ఏమి మాట్లాడాలా ఎట్లా మాట్లాడాలా ఏమని అనకుండా మాట్లాడుకునే మాట్లాడుకునేదానికి వచ్చినారు ముఖ్యమంత్రిని మంత్రిని అయ్యా రమేష్ రెడ్డి నువ్వు మాట్లాడే ముందు పోయిన ఇరవై నాలుగు వరకు నువ్వు రా రాయచూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఉన్నావు ఆ రోజు నువ్వు చేసిన దొంగతనం నేను ఇప్పుడు బయట పెడతాన్నా నువ్వు లేదని నిరూపిస్తావా ఎప్పుడంటే రాజధాని కళ్యాణ మండపంలో మీటింగ్ పెడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీటింగ్ పెడితే అప్పుడు మండిపల్ల మైక్ మైకిస్తే మైక్ కట్ చేస్తాం ఆయన అయిపోయిన తర్వాత మళ్ళా ఆన్ చేస్తాం అప్పుడు నేనే స్వయానే నేనే పట్టుకున్నా అది నువ్వు కాదా దొంగ రాంపాడు దొంగ నువ్వు దొంగవో నువ్వు ఫస్ట్ దొంగవో నీకు ఆ బుద్ధులు పోలే నీకు దొంగతనే చేసే బుద్ధులు అన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు ఇతరులు కూడా దొంగ అంటావు ఈయన రాయచూటి తాలూకాలో మీ సొంత ఊర్లో మీ లెక్కపల్లి మండలంలోనే లెక్కేసుకో పత్తక్క పళ్ళుకు బోర్లు వేసినాడు దాదాపు రాజోటి నియోజకవర్గంలో మూడు వందల పైన చిలుకు బోర్లు వేసినాడు రోడ్లనేది కోట్లల్లో తెప్పించినాడు పశువుల చెడ్డు నీ మండలంలో చూసుకో ఇప్పుడు రీసెంట్గా నీ సొంత ఊరు రెడ్డివారి పల్లెకి కూడా నిన్న నిన్నలా మొన్న లక్షల్లో శాంక్షన్ చేయించినాడు రోడ్డు నీ సొంత ఊరికి ఏజ్లో నేను నువ్వు దొంగవో వచ్చిన డబ్బులన్నీ తినిపేదానికి నీరు చెట్టు కింద ఎంతమంది దగ్గర పేర్లు పెట్టి దొంగ పేర్లు పెట్టి వాళ్ళతో చేయించి దాంట్లో వాటా తీసుకోలేదా నువ్వు ఈ మాండవ నది చేసినావు దాంట్లో తీసుకోలేదా ఈ చిన్నమండవ మండలంలో పోయి మాండవ నదిలో నువ్వు చేయించినావు దాంట్లో నువ్వు పర్సెంటేజ్ తీసుకోలేదా నువ్వు దొంగ కాదా ఇతరుల దొంగ ఎత్తంటావు నువ్వు దొంగ అయినావు కాబట్టి అందరినీ దొంగ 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 అనేది నేర్చుకుంటున్నావు నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తావు అది డొక్కు బస్సు ఫ్రీ ఫ్రీగా పెడతాను మహిళలకు అని నువ్వు ఉన్నప్పుడు మంచిగా ఉన్నాడా చంద్రబాబు నాయుడు నువ్వు నువ్వు లేవా కొన్నేళ్ళు ఆయన దగ్గర అప్పుడంతా మంచివాడా ఇప్పుడప్పుడే నీకు చెడ్డైనాడా నీకు టిక్కెట్ ఇచ్చింటే మంచోడు ఈకపోతే చడ్డోడు నీకు టిక్కెట్ ఎంటికెలా మూడు తూర్లు నాలుగు తూర్లు ఇచ్చినారు నువ్వు గెలిచలేవు ఉద్దేశంతో నీకు ఇలా మండిపల్ల రాంపాడతా సరైన మగుడు రాయచోటి నియోజకవర్గం పెడతానని దమ్మున్న మగోడు అని చెప్పి చంద్రబాబు నాయుడు టిక్కెట్ ఇస్తే దమ్ముగా గెలిచినాడు మగోడుగా గెలిచినాడు నువ్వు గెలిచినావా నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శిస్తావు నువ్వు అతని దగ్గర నువ్వు బతలేదా నువ్వు యానించి వచ్చినాయి ఇన్ని కోట్లు నీ కంకర ఫ్యాక్టరీలు యానించి వచ్చినాయి నీకు నీకు ఆ బిల్డింగ్ కట్టినవే అంత యానికి వచ్చినాయి నీకు డబ్బులు నీకు పోయ్యే జీపు డీజిల్ కూడా ఖర్చు లేకుండా బతినారు మీ నాయన ఒక ముఖ్యమంత్రి మీ నాయన ఆ రోజుల్లో మంత్రిగా ఉన్నారు మీ నాయన ఉన్నాయించి నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు ఇన్ఛార్జ్ ఉన్నంత వరకు నువ్వు ఎంత డెవలప్ రాయచూడి తాలూకాకు ఎంత డెవలప్మెంట్ చేసినావు యా ఊరికి ఏ రోడ్లు వేసినావు ఊర్లో బోర్లు వేసినావు యా ఊళ్ళో పశువు చటించినావు యా ఊర్లో జనాలకు ఏమైనా సాయం చేసినావు ఏ రోజైనా పది మంది జనాలకు అన్నం పెట్టినని నువ్వు నిరూపిస్తూ బుద్ధు నువ్వు దొంగగా నువ్వు ఏ వచ్చిన డబ్బులు నువ్వు దొంగతనం చేసుకుని సంపాదించుకొని బిల్డింగ్లు కట్టుకొని కంటపాయలు పెట్టుకొని మనలా నిన్న ఎలక్షన్ కంటే అయిపోయే ముందు నువ్వు ఎస్సీ కేసులో ఇరుక్కుని ఆ బుద్ధు నువ్వు శ్రీకాంత్రేడితో లాలు చూపడి నువ్వు మాట్లాడుకునేవా లేదా మాట్లాడుకుని లాలు చూపడి నువ్వు ఆ చిన్న ఒక ఎస్సీ కేసు పెడితే కొన్ని నెల రోజులు రాయచూడి తాలూకు వదిలిపోయినని నువ్వు దొంగ మంత్రి గారిని నువ్వు దొంగ అనేదానికి నీ అర్హత లేదు నువ్వు ఈ రోజు నువ్వు మాట్లాడేదానికి అర్థమే లేకుండా మాట్లాడతావు నువ్వు కది రోజుల అదే ఆడ మూల ఏదో అంత తావు దొరికింది కాకపోయినావు నీకు దమ్ముని మొక్కలు అయితే చిన్నమన్న హెడ్ ఎందుకు పెట్టలేకపోయినారు మీరు మీరు దొంగలు కాబట్టి దొంగలు తావు వేయకూడదు అని ఉద్దేశంతో చిన్నమన్న హెడ్ క్వార్టర్లు కానీ ఇక్కడ ఆడే కానీ మీకు తావు వేయలేవాళ్ళు చిన్న మీటింగ్ పది మంది మీటింగ్ పెట్టుకునేదానికి మీ బతుకు దొంగ బతుకు కాబట్టి వాళ్ళకి తీల్చి కాబట్టి ఈ దొంగలను చిన్నమన్న హెడ్ క్వార్టర్ ఉద్దేశంతో వచ్చినారు అది కూడా కది రోజుల పళ్ళు దొంగలు కాబట్టి మీ దొంగలు బెల్లం పెంచుకున్నారు కాబట్టి నువ్వు దొంగ అనేది మాట మాట మానుకో ఇంక నుంచి కానీ ఎప్పుడైనా కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రి గారిని కానీ ఎప్పుడైనా విమర్శించేటప్పుడు పద్ధతిగా విమర్శించు నువ్వు ఏమని అడగల ఒక సలహా ఈ ప్రభుత్వానికి లేదు మంత్రి గారికి అదో ఈ ఊర్లో ఈ రోడ్లు వేయించు మనం ఈ ఊర్లో బోర్లతో సమస్య ఉండదు ఆ ఊర్లో ఒక ఏరు దాటుకోవాలంటే బిగ్జి కట్టించండి ఇట్లాంటివన్నీ సలహాలి లేదంటే ఎవరికైనా బాగలేకపోతే వీళ్ళకి సీఎం ఢిల్లీ పెట్టించండి వాళ్ళకి ఎందుకు చూడండి బేదోలకు పచ్చని నిలబడేవాడు ఇది కాదు మాట్లాడేది నువ్వు బేదోళ్ళ పచ్చని నిలబడి మాట్లాడినావా నిన్ను ప్రీ బస్సు ముఖ్యమంత్రి గారు పెడతారు ఆగస్టు అంటే దొంగ బస్సు అనేది అవు ఒక జిల్లాలో తిరిగేదానికి పెడతారు గిండికి పాలావు గోల్చర దాటుకోలేవు తిరుపతి పాలావు ఏంది నువ్వు మాట్లాడేది నువ్వు అదే అదే పెట్టినారంది అప్పుడు నీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలు ఇస్తారనే సొంత సయాన వాళ్ళ భార్య భార్యతమ్మ అనిందా లేదా మరి ఒకరికేకి ఇచ్చినారు అప్పుడు మీరా దొంగలు మేమా మేము ఎంతమంది బిడ్డలు అంటే ఎలిజిబుల్ ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తా ఉండే ఇంతమందికి అంటే తల్లి వందనం వేసినామా లేదా పెన్షన్ అనేది నాలుగు ఐదు వేలు పట్టింది మీకు వెయ్యి రూపాయలు పెంచేదానికి మా ముఖ్యమంత్రి గారు ఒకే పార్టీ వెయ్యి పెంచుతూ ముందు మూడు నెలలది కూడా కలిపి నాలుగు వేలు కలిపి ఏడు వేలుగా అయిచ్చినాడు ఆరు వేలు ఆరు వేలు వికలాంగులకు ఇచ్చినారు పదివేలు ఇస్తా పదహైదు వేలు పదహారు వేలు ఇస్తున్నారు నువ్వు ఇంతకంటే మంచి పని చేసేవాళ్ళు ముఖ్యమంత్రి ఎవరైనా ఉండాలంటే ఒక చంద్రబాబు నాయుడే నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రోడ్డు వేయించినావా లేదు ఒక ఒక రైతుకి ఏమన్నా ఏమన్నా ఒక బొర్రె కాపులా కానీ ఒక పశువుల షెడ్డు కానీ ఏమన్నా ఏయి కట్టించినారా లేదు బోర్లు ఎన్ని ఇచ్చినారో చూపించండి మీ ప్రభుత్వంలో లేదు రోడ్లు ఎన్ని ఇచ్చినావో చూపించండి ఇంకా ఏమన్నా రాజ్యంలో రోడ్లు వేస్తంటే దాన్ని పర్సంటేజ్ తీసుకొని బతుకునేవాళ్ళు నువ్వు శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు చరువు చూపు తీసుకోలేదా వాళ్ళ దగ్గర మీరు దొంగలు కాదా మీరు రాయచూరిలో డెవలప్మెంట్ చేసినారా మీరు చేసిన చూపించిన మీరు దొంగలేయి ఇక్కడ ఆడ తావు ఒక పల్లె మారుమారు పల్లెలో పోయి ఆ ఈధిలో పెట్టుకొని బతుకున్నారు మీరు దొంగలు కాబట్టి మా నాయకుడు దొంగ కాదు నీతి నిజాయితీగా ఉన్నాడు నిన్న ఇరవై తేదీ నిన్న ఆదివారం రోజు వేళతో జనాలకు అన్నం పెడదామనే ఉద్దేశంతో అందరిని పీల్చి భోజనాలు పెట్టిస్తా అంటే మీరు ఏం చేస్తారు అదే ఆ కార్యక్రమము భగ్నం చేయాలని ఉద్దేశంతో పిలుచుకుపోయి రాండి రాండి అని పొట్టోళ్ళు వస్తానని అందరికీ చెప్పి పిల్లపించుకున్నారు కానీ మీరు ఆడికి వచ్చి టీ బిస్కెట్ కూడా వేయలేకపోయినారు కొందరికి మీరు అసలు అది ఏదల్లో ఏదల్లో వేసినారు అయ్యా మీరు దొంగలు కాబట్టి ఒక ఇంట్లో కూడా తాగు వేయలేకపోయినారు ఒక బిల్డింగ్ వేయలేకపోయినారు మీరు దొంగలు అందరినీ మినిస్టర్ దొంగ అనేది దగ్గర ఇంక నుంచి ఇవ్వడీ అన్నావు నీకు బట్టలు ఊరి తీసేది ఖాయము ఇంక నుంచే నీతి నిజాయితీగా మాట్లాడు సలహాలి అదో తాలూకాలో అదో పలా పల్లె ఈ సమస్య ఉండాలి అదో ఫలానా ప్రాజెక్టు కట్టండి పలానా కా దానికి కాలువ తేయండి అదే రైతులు బాగుపడతారు ఇట్లాంటి చెప్పండి కానీ అన్ని తప్పుడు మాటలు తప్పు సలహాలు ఇవ్వద్దు త్రీ పేరు పెద్దది నీకేమి నేను అంత బాధ నీకు పాలను ఎగతాలు చేస్తావు ముఖ్యమంత్రి అంటే దేనికి నేను నీకు అంత బాధ ఏమన్నా నువ్వు ఏమైనా డబ్బులు ఇస్తాను వాళ్ళ ప్రభుత్వానికి ఇలా ప్రజలకి అవకాశం ఇచ్చినాడు ఒక బాగా అంటే ఈ నుంచి ఇరవై రూపాయలు అవుతుంది మీరు వాళ్ళు ఫ్రీగా బాసంటే నీకేమంత బాధ నువ్వు వాళ్ళకి డబ్బులు ఇరవై వేలు ఇరవై రూపాయలు నువ్వు దానికి డొక్కు బస్సులు అంటావు ఈ నుంచి గిండ్లే బాగలేదు అంటావు గుల్చే దక్కం బాగాలేరు అంటావు తిరుపతి బాగలేరు అంటావు నువ్వు నీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమైనా పెట్టింటే వచ్చే పథకాలు ఎన్ని పెట్టినావు నువ్వు ఎంతమందికి ఇచ్చినావు దానికన్నీ కట్ చేసుకుంటా వచ్చినావు ఏమైనా ఏమేలు చేసినావు నేను మీ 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 ప్రభుత్వంలో దొంగతనాలు కాబట్టి ఇప్పుడు అందరూ జైలు ఎక్కువ కట్టినారు నిన్న నిన్ననే మీ కళ్ళ ముందు మీ ఎంపీనే చేసినారు కదా దొంగ మధ్యమ దాంట్లో దొంగతనం చేసిన దాంట్లో ఇంకా అందరినీ దొంగ అనేది ఎందుకు అంటారు మీరు ఇప్పటికన్నా బుద్ధి జ్ఞానం తెచ్చుకో యా రమేష్ రెడ్డి జాగ్రత్తగా మాట్లాడ నేర్చుకో ఇంకా నుంచి మా మంత్రి గారు జబర్జత్తుగా అన్ని చేస్తున్నాడు సలహాలి తాలూకాకి ఇది చేయండి అది చేయండి అనే అప్పుడు మేము చేయగలుగుతాం మేము చేసేదానికి మీరు మాట్లాడేదానికి అర్థమే లేదు దయచేసి ఇంక నుంచి జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకోండి